Hi friends, welcome back to Stitching and Art. ఈరోజు 7 to 8 years పిల్లలకి baby frock ఎలా కటింగ్ చేయాలో ఈరోజు అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. దానికోసం నేను వచ్చేసి ఇక్కడ 2 మీటర్స్ కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి షర్ట్ బిట్స్ ఉంటాయి కదండి జెంట్స్వి, దాంట్లో షర్ట్ బిట్స్లోవి నేను తీసుకున్నాను. దీనికి ఏంటంటే మనం లైనింగ్ కూడా వేయాల్సిన అవసరం లేదనమాట. చాలా స్టిఫ్గా చక్కగా ఉంటుంది. మనకి ఫ్రాక్స్ కూడా ఇలాంటి వాటితో స్టిచ్ చేసుకుని చాలా బాగా అందంగా కనిపిస్తాయి.
ఇప్పుడైతే ఈ baby frock ఎలా కటింగ్ చేసుకోవాలో చూసేద్దాం.
ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ తీసుకున్నానండి. ఈ లైనింగ్ ఏంటంటే మనకి షింక్ చేసి ఐరన్ చేసి పెట్టాను. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకి కూర ఉంది కదా, కూర అనేది మన సైడ్కి నేను టర్న్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తాను. ముందు ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్ స్ట్రైట్ లైన్ చేసుకుందాం అండి. ఎందుకంటే మనకి ఖర్చు కావాలి కదా, సో ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ముందుగా మార్జిన్ చేసి పెట్టుకుందాం. సో ఇక్కడ చూసారా, మనకి కూర పార్ట్స్ ఉన్నాయి కదా, అవి మన వైపు పెట్టుకోవాలండి. మనకి ఫోల్డింగ్ అనేది మనకి ఆపోజిట్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఫస్ట్ అనేది బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, సో బ్యాక్ పార్ట్ కోసం ఈ విధంగా సెట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి మనం హుక్ పట్టి కాజా పట్టి కోసం ఒక 1 ఇంచ్ మార్జిన్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం లెంత్ తీసుకుందామండి. లెంత్ వచ్చేసి మనకి 9 ఇంచెస్. మనకి ఖర్చు కావాలి కదా మనం, సో కింద హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం. అలాగే మనకి పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి కాబట్టి సో మొత్తం కలిపి మనకి 10 ఇంచెస్ అనేది మనం బాడీ లెంత్ తీసుకున్నాం అనమాట. సో మనం ఎక్కడైతే మనం లెంత్ తీసుకున్నామో దాని ఎదురుగా స్ట్రైట్గా ఒక మార్జిన్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ 5 ఇంచెస్ పెట్టుకుందాం. ఇక్కడ అదే 5 ఇంచెస్ మనం మళ్ళీ షోల్డర్ డౌన్గా తీసుకుందాము. ఇప్పుడు పైన మనం షోల్డర్ 5 ఇంచెస్ పెట్టాం కదండి, సో అదే మార్క్ మనం కిందకు కూడా ఇలాగా మార్క్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఎక్కడైతే మార్క్ చేసామో ఆ మార్క్ మీద మనం మార్క్స్ అన్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాము. ఇప్పుడు మనం చెస్ట్ మెజర్మెంట్స్ అయితే మార్క్ చేసుకుందాము. సో దీనికోసం ఏంటంటే మనకి టోటల్ చెస్ట్ ఎంత ఉంది, సో దానికి మనం 3 ఇంచెస్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఎందుకంటే కొంతమంది పిల్లలు చబ్బీగా ఉన్నా అలాగే ఫిట్టింగ్ వాడకపోయినా మనం 3 ఇంచెస్ అనేది యాడ్ చేసుకుంటే వాళ్ళకి కరెక్ట్గా నార్మల్ బాడీ మెజర్మెంట్కి సరిపోతుందండి. సో దానికోసం మనం 3 ఇంచెస్ యాడ్ చేసుకుంటే టోటల్ చెస్ట్కి మనకి ఇప్పుడు 32 ఇంచెస్ అయింది. సో దాన్ని 4 పార్ట్స్ చేయాలి. సో బై 4 చేస్తే మనకి 8 ఇంచెస్ వస్తుంది. సో 8 ఇంచెస్కి మనం మార్క్ చేసుకుందాము. సో అదేవిధంగా మనం వేస్ట్ లూజ్ని కూడా మెజర్ చేసుకోవాలండి. సో టోటల్ వేస్ట్ మనకు వచ్చేసి 26 ఇంచెస్. సో దానికి 3 ఇంచెస్ యాడ్ చేస్తే 29 ఇంచెస్ అవుతుందండి. సో దాన్ని మళ్ళీ డివైడ్ బై 4 చేస్తే 4 పార్ట్స్ కాబట్టి మనకి 7.25 అనేది వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ మనకి 1 ఇంచ్ అనేది మార్జిన్ పెట్టుకోవాలండి. మనకి డాట్స్ పడతాం కదా, సో డాట్స్ కోసం ఖర్చు కోసం ఇంకొక 1 ఇంచ్ మార్జిన్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. సో అలాగే మనకి ఖర్చు అనేది కావాలి కాబట్టి ఖర్చు కోసం ఒక 1.5 నుంచి 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మనం మార్జిన్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా మార్క్ చేసుకుందాము. ఏంటంటే మనం పైనుంచి షోల్డర్ నుంచి ఈ విధంగా మనకి క్రాస్గా ఒక మార్జిన్ అనేది చేసుకుందామండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ని యూజ్ చేసి మనం ఈ విధంగా మార్క్ చేసుకుంటే కనుక మనకు ఆర్మ్ రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అలాగే ఇప్పుడు మనం నెక్ బ్రాడ్ వచ్చేసి 2 ఇంచెస్ మనం మార్క్ చేసుకుందాము. మనం ఎక్కడైతే మార్క్ చేసామో ఆ మార్క్ నుంచి మనం కిందకి 4 ఇంచెస్ అనేది నెక్ డౌన్ మార్క్ చేసుకుందాము. ఇప్పుడు దాని ఎదురుగా మనం స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసుకుందాము. ఇప్పుడు మనం షోల్డర్ డాట్స్ అనేది పట్టుకుందాము. సో దానికోసం ఏంటంటే మనకి షోల్డర్ నుంచి స్ట్రైట్గా ఒక మార్జిన్ చేసుకోవాలండి. సో ఈ మార్జిన్ వచ్చేసి మనకి 2.5 నుంచి 3 ఇంచెస్ ఉంటే మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఎక్కడైతే మనం మార్క్ చేసుకున్నామో సో ఆ మార్క్ మీద మనం స్ట్రైట్గా కట్ చేసుకుని వెళ్ళిపోతాము. మనం ఎక్స్ట్రా కానీ ఖర్చులు కానీ ఏమి మనం ఎక్స్ట్రాగా మనం వదలాల్సిన అవసరం ఏం లేదండి. మనం మార్కింగ్ అనేది పెట్టుకునేప్పుడు మొత్తం ఖర్చులతో సహా మనం ఎక్స్ట్రా అనేది ఖర్చు పెట్టేసుకున్నాం. సో మనం ఎక్స్ట్రా అయితే ఏమీ వదలవలసిన అవసరం లేదు. సో మనం మార్క్ మీద కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఫోల్డింగ్ ఉంది కదండి. సో ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకుని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా మనం బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి తీసుకుంటే చాలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి హుక్ పార్ట్ కాజా పార్ట్ అనేది మనం బ్యాక్ పార్ట్లో ఎక్స్ట్రా కట్ చేసాం కదా, సో అది మనం బయటకు పెట్టేసుకుని మిగతాదంతా మనం ఒరిజినల్ మీద మనం ఈ విధంగా లైనింగ్ మీద పట్ చేసుకోవాలన్నమాట. పట్ చేసుకుని బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ యాజ్ టీజ్గా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ వచ్చేసి మనకి సైడ్ మనం స్టిచ్ చేసినప్పుడు కిందకి జారిపోతాయి కదండి. సో ఆ జారిపోకుండా ఉండాలంటే మనం సెంటర్లో అనేది కరెక్ట్గా తీసుకుని సైడ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ మనం పైకి కట్ చేస్తే కనుక మనం స్టిచ్ చేసిన తర్వాత సైడ్ పార్ట్స్ అనేవి కిందకి జారిపోకుండా చక్కగా సెట్ అయ్యి కూర్చుంటుందండి. ఈ విధంగా మనం చిన్న చిన్న చేంజెస్ అనేవి మనం కటింగ్ చేసుకున్నప్పుడే చేసుకుంటే కనుక మనకి డ్రెస్ అనేది కుట్టిన తర్వాత చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనం నెక్ కట్ చేసుకుందాము. ఏంటంటే మనకు నెక్ డీప్ అనేది 4 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, సో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ మనం పైకి మార్క్ చేసుకుని అంటే 3.5 ఇంచెస్ దగ్గర మనం ఈ విధంగా స్ట్రైట్గా ఫ్రంట్ బ్యాక్ 2 పార్ట్స్ మనం స్ట్రైట్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు వీల్ మార్కర్ని యూజ్ చేసి మనం మార్క్ చేసుకుందాం. మనకి స్టిచ్చెస్ అనేవి ఎక్కడెక్కడ మనం స్టిచ్ చేయాలో అనేది మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, సో దాని మీద మనకు అన్ని 4 లేయర్స్ ఈజీగా మనం స్టిచ్ చేసుకోవడానికి అటు ఇటు మనం చేంజెస్ అయిపోకుండా ఉండాలంటే ఇలా వీల్ మార్కర్ని యూజ్ చేసి మనం మార్క్ చేసుకుంటే 4 లేయర్స్కి మనకి ఈజీగా మార్కింగ్ అనేది పడిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనకి లైనింగ్ అనేది కటింగ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఒరిజినల్ పార్ట్ మనం కట్ చేసుకుందాము.
సో దీనికోసం ఏంటంటే మనకి ఒరిజినల్ పార్ట్ ఉంది కదండి. సో ఒరిజినల్ పార్ట్ ఇలాగ 4 లేయర్స్ మీద మనం పరిచి రెడీగా పెట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనకి కింద స్టెప్ బై స్టెప్ వస్తుంది కదా లేయర్స్ కటింగ్ లాగా. సో దానికోసం ఏంటంటే మనకి స్టెప్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇక్కడ 3 స్టెప్స్ అనేవి నేను సెట్ చేస్తున్నానండి. సో దానికోసం ప్రతి స్టెప్కి 8 ఇంచెస్ అనేది నేను మార్కింగ్గా తీసుకుంటున్నాను.
ఇక్కడ స్కర్ట్ లెంత్ వచ్చేసి మనకి 21 ఇంచెస్ అండి. సో దాన్ని మనకి 3 పార్ట్స్ చేసుకుంటున్నాం కాబట్టి దాన్ని డివైడ్ బై 3 చేస్తే మనకి ఒక్కొక్క పార్ట్ వచ్చేసి 7 ఇంచెస్ వస్తుంది. సో దానికి 1 ఇంచ్ మనకి మార్జిన్ యాడ్ చేసుకుంటే 8 ఇంచెస్ కదా. సో అందుకే ఒక్కొక్క పార్ట్ వచ్చేసి మనకి 8 ఇంచెస్ నేను తీసుకున్నాను అనమాట. దీంతో అయితే మన స్కర్ట్ అయితే కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, సో మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఈ లైనింగ్ అనేది బాడీ పార్ట్ లైనింగ్ ఉంది కదా, సో దాన్ని పరుచుకుని ఇప్పుడు నేను చూపించిన విధంగా మనం ఫ్రంట్ బ్యాక్ 2 పార్ట్స్ అనేది కట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ బటన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.